Shri Saibaba Dwarakamai Samsthan trust ఆధ్వర్యంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని సీతారామచంద్ర మూర్తుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మల్కాజ్గిరిలోని విష్ణుపురి కాలనీలో గల శ్రీ సాయిబాబా ద్వారకామాయి సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో వైభవేతంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారి దివ్యలీల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. శ్రీ ద్వారకామాయి భక్త బృందంచే స్వామివారి కళ్యాణ మహోత్సవం శ్రీ నాగ సంతోష్ శర్మ ఆధ్వర్యంలో అలహరి మధుసూదన్ రావు, అలహరి లలితా కుమారి దంపతుల చేత స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. స్వామివారి ఎదుర్కోరు కన్యాదానం, సుముహూర్తాన జీలకర్ర బెల్లం శ్రీ శ్రీ సీతారామచంద్ర స్వామివారి చేత అమ్మవారికి మాంగళ్య ధారణ కార్యక్రమం, తలంబ్రాలు, మహా నైవేద్యం, మహాహారతి, కుంభహారతితో స్వామివారి కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి స్థానిక బీజేపీ కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ సుమారు ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో శ్రీరామచంద్ర స్వామిని స్థాపించిన ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు. మనం ఎంతో సంతోషంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని చేసుకుంటున్నాం. ధర్మానికి ప్రతీకగా శ్రీ సీతారామచంద్ర స్వామిని ఎలాగైతే కొనియాడుతామో నరేంద్ర మోదీ కూడా హిందూ ధర్మానికి ఒక పునాదిగా అండగా ఉంటారన్నారు. ఈసారి నరేంద్ర మోదీ ప్రధాని కావడం అత్యవసరమని ఈ సందర్భంగా భక్తులను కోరారు. వచ్చిన భక్తులు ఎంతో సంతోషంగా స్వామివారిని దర్శించుకుని స్వామివారి తలంబ్రాలు, అక్షంతలు స్వీకరించి అనంతరం అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ మహోత్సవంలో భక్తులు, ట్రస్ట్ సభ్యులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.